అంట ముసుగు వేసుకోవాలి.
ముసుగు వేసుకొని
ఈరోజు కూడా ఒక అద్భుతమైన పాఠాంశాన్ని మనం నేర్చుకోబోతున్నాం. స్త్రీ ఒంటరిగా ఉండొచ్చా? ఈరోజు మన పాఠాంశం ఏంటి?
స్త్రీ ఒంటరిగా.
స్త్రీ ఒంటరిగా ఉండవచ్చా? ఈరోజు మరి ఈ సందర్భాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని దేవుని యొక్క లేఖనాల్లో నుంచి కొన్ని సంగతులు మనము ఆలోచన చేద్దాం.
నెట్
ప్రియమైన దేవుని వాళ్ళారా, దయచేసి ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళదాం.
ఫ్లైట్ మోడ్లో పెట్టాను. ఫ్లైట్ మోడ్లో పెట్టాను.
మహాపరిశుద్ధుడును మహోన్నతుడును మహాగణుడునైన పరలోకమందున్న కన్న తండ్రి, మీ అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామమునకు యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను.
నేను ఫోన్ వచ్చిందంటే ఆగిపోతుంది.
ఈ రాత్రి స్త్రీ ఒంటరిగా ఉండొచ్చా అనేటువంటి పాఠాంశాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటుండగా, ధ్యానిస్తూ ఉండగా, మీ పాఠాంశంలో దాగి ఉన్నటువంటి సత్యాలను, నిజాలను మేమందరము తెలుసుకోగలిగినటువంటి మా ప్రభా గొప్ప సంగతులు మీ లేఖనాల్లో నుంచి మాకు బయలుపరచమని ప్రార్థిస్తున్నాను. నిలబడిన మీ దాసునికి మీ మాటలు చెప్పగలిగినటువంటి సామర్థ్యమును, సంయోచితమైనటువంటి జ్ఞానమును, పరిశుద్ధాత్మ ప్రేరణను కలిగించి నీ పిల్లలకు ఉన్నవి నీ మాటలు ఉన్నట్టుగా వివరించుటకు తగిన జ్ఞానమును, తెలివిని కలిగించమని, లేఖనములోనికి వెళుచుండగా ఏ మాట కూడా తప్పుగా మేము పట్టకుండా నీ వాస్తవాన్ని మేము ధ్యానిస్తుండగా మీ సహాయ సహకారాలతో మాకు మంచి మాటలు అందించమని యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మంచిది. ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, స్త్రీ యొక్క జీవితం ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి జీవితం. దేవుడు ప్రారంభంలో పురుషునికి సహకారిగా ఒక నారిని దేవుడు ఏర్పాటు చేసినట్టుగా బైబిల్లో మనం చూడగలుగుతున్నాం. ప్రారంభంలో దేవుడు పురుషునికి కావలసినటువంటి జంట నారి. పురుషుడైతే మట్టి నుండి నిర్మించబడ్డాడు, కానీ స్త్రీ మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటిదిగా, ఒక ప్రత్యేకమైన నిర్మాణం కలిగినటువంటిదిగా దేవుడు మనకే తెలియచేస్తున్నాడు. స్త్రీ ఎలా నిర్మించబడింది అని మనం ఆలోచన చేస్తే, పురుషుడు నిర్మించబడిన తర్వాత పురుషునిలో అవయవాలలో ఒక ఎముక భాగాన్ని తీసుకున్నాడు.
ఆ ఎముక భాగంలో మాంసాన్ని తీసుకున్నాడు. ఆ మాంసమును ఎముకను స్త్రీనిగా దేవుడు నిర్మించాడు. మరలా పురుషుని లో నుంచి తీసిన ఎముక కలిగినటువంటి ప్లేసులో దేవుడు మరలా దాన్ని ఏం చేశాడంటే మాంసంతో పూర్తి చేశాడంట. దేంతో పూడ్చాడు?
మాంసం
మాంసంతో పూర్తి చేశాడు అని ఉంది బైబిల్లో. అయితే జంటగా చేశాడు దేవుడు. స్త్రీని పురుషుణ్ణి కూడా ఏం చేశాడు?
జంటగా చేసి
జంటగా చేశాడు. మరి స్త్రీ ఒంటరిగా ఉండొచ్చా అనేటువంటి సందర్భం మనం గమనించగలిగినట్లయితే, స్త్రీ అయినా పురుషుడైనా దేవుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు అన్నాడు. బైబిల్లో దేవుడు ఏమని చెప్పడమ్మా? నరుడు ఒంటరిగా నుండుట,
మంచిది
అర్థమవుతుంది మీకు? నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు.
మంచిది కాదు.
అది స్త్రీ అయినా పురుషుడైనా, స్త్రీ అయినా పురుషుడైనా నరుడు ఒంటరిగా ఉండటము మంచిది కాదు.
పురుషుడు మంచిది కాదు.
ఉండటం వల్ల జరిగేటువంటి అపార్థాలు ఏంటో కొన్ని సంగతుల బైబిల్లో నుంచి మనము ఈ రాత్రి ధ్యానం చేద్దాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఏడవ అధ్యాయము. అపోస్తుడైనటువంటి పౌలు గారు కొరింథీ పట్టణంలో ఉన్నటువంటి సంఘానికి రాస్తూ ఆ సంఘ సందర్భాలను బట్టి, ఆ సంఘములో ఉన్నటువంటి సందర్భాలను బట్టి అక్కడ కొరింథీలో ఉన్నటువంటి సంఘానికి ఒక మాట రాస్తున్నాడు. ఏడవ అధ్యాయంలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది. ఐదో వచనంలో చదవండి అమ్మా. అక్కడ కొరింథీ రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము ఐదో వచనంలో ఏమని రాయబడి ఉందో చూడండి అమ్మా. అక్కడ
ప్రార్థన చేయుటకు
ప్రార్థన చేయుటకు మీకు,
మీకు సావకాశము కలుగునట్లు
ఐదో వచనం, ఏడాధ్యాయము ఐదో వచనం,
ప్రార్థన చేయుటకు
ఆ ప్రార్థన చేయుటకు మీకు
మీకు చెప్ప
చదవండి,
సావకాశం కలిగినట్లు
సావకాశము కలిగినట్లు
కొంతకాలం వరకు
కొంతకాలము వరకు
ఉభయుల సమ్మతి చొప్పుననే
ఉభయుల సమ్మతి చెప్పుననే తప్ప ఒకరిని ఒకరు ఎడబాయకుడి అన్నాడు.
తప్ప ఒకరినొకరు ఎడబాయకుడి.
ఒంటరిగా ఉండొద్దని చెప్తున్నాడు దేవుడు. ఇప్పుడు ఇక్కడ ఏం చేయకూడదు అంటున్నాడు?
ఒంటరిగా ఉండు.
ఒంటరిగా ఉండకూడదు. ఎందుకు ఒంటరిగా ఉండకూడదు? కింద చెప్తున్నాడు చూడండి. ఎందుకు ఒంటరిగా ఉండకూడదో చెప్తున్నాడు చూడండి.
మీరు
మనసు నిలుపలేకపోయినప్పుడు
మనసు నిలపలేకపోయినప్పుడు సాతాను మిమ్మును మోసపరుస్తుంది అంట.
సాతాను మిమ్మల్ని శోధింపకుండునట్లు.
సాతాను ఏం చేస్తుందంట?
మోసం
సాతానికి ఏముంది?
మోసం చేయ
మోసము చేయు మనసు ఉంది. సాతాను ఏం చేస్తుంది?
మోసం చేస్తా
మోసం చేసి మనసు వస్తుంది దానికి. అది ఎవరిని మోసం చేస్తుంది? ఒంటరిగా ఉన్న పురుషుణ్ణి మోసం చేస్తుంది, ఒంటరిగా ఉన్న స్త్రీని కూడా మోసం చేస్తుంది.
మోసం చేస్తా
అందుకు దేవుడు మనుషులతో చెబుతున్నది ఏంటనంటే, పురుషుడు ఒంటరిగా ఉండకూడదు, స్త్రీ కూడా ఒంటరిగా ఉండకూడదు.
ఉండకూడదు.
ఇప్పుడు స్త్రీ ఒంటరిగా ఉన్నా పురుషుడు ఒంటరిగా ఉన్నా సాతాను ఏం చేస్తుంది అంటున్నాడు? మోసం చేస్తుంది. సాతానికి ఏం చేసే లక్షణం ఉందంటే మనుషులను మోసం చేసి బంధాలను తెంపేసేటువంటి లక్షణము సాతాను దగ్గర
మోసం చేస్తుంది
ఉంది.
ఉంది.
ఉంది. ఎందుకు ఈ పరి విధానాన్ని అది ఎంచుకుంది అని అంటే, దేవుడు ఏమన్నాడు? జంటను ఒకటిగా చేసి మీరు ఫలించి భూమి మీద అభివృద్ధి పొందండి అని చెప్పాడు. ఫలించి భూమిని నిండించండి, అభివృద్ధి పొందండి అని చెప్పాడు. అలాగని చెప్పి మరలా ఏమన్నాడు? దేవుడు జతపరిచిన మనుషుడను, ఆ దేవుడును జతపరిచినటువంటి వారిని ఏ మనుషుడును వేరు చేయకూడదు అని చెప్పాడు. ఇప్పుడు దేవుడు చెప్పిన ఆజ్ఞ ప్రకారంగా మనుషులు ఎప్పుడు ఒంటరిగా దొరికితే అప్పుడు వేరు చేసేయడానికి సాతాను ఏం చేస్తుందంట?
చూస్తుంది.
ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకని? దేవుని యొక్క ఉద్దేశము సఫలం కాకుండా చేయటం కోసం, దేవుని ఆలోచన సఫలం కాకుండా చేయటం కోసం పురుషుణ్ణి స్త్రీని బంధాన్ని తెంపేయాలని ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేయడానికి ప్రయత్నం చేస్తుందంట?
సప్
మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుందంట. దాంట్లో ఒక భాగంగా ఒక విషయాన్ని చూపిస్తాను. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక పదకొండవ అధ్యాయము. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఏంటి పదకొండవ అధ్యాయము మూడవ వచనంలో చెప్తున్నాడు ఒక మాట చూడండి.
సర్పము తన కుయుక్తి చేత
సర్పము తన కుయుక్తి చేత
హవ్వను మోసపరిచినట్లు
హవ్వను మోసపరిచినట్లు అంటున్నాడు. హవ్వను ఏం చేసిందంట?
మోసపరిచి
మోసపరిచినట్టు సాతాను.
ఎవరు?
సర్పము.
సాతాను.
ఎందుకు మోసం చేసింది? ఎలా మోసం చేసింది? చాలా ఈజీగా మోసం చేయగలదు. ఎప్పుడు మోసం చేసింది? ఒంటరిగా ఉన్నప్పుడు. ఆదాము ఉన్నాడా కూడా?
లేడు.
ఆదాము లేడు. ఆదాము లేని సమయంలో రంగప్రవేశం చేసింది. రంగప్రవేశం చేసి దేవుడు వారికి ఆజ్ఞాపించినటువంటి విధానాన్ని మార్చి దేవునికి వారికి మధ్య ఉన్న బంధాన్ని తెంపడం కోసం లేనిపోని ఆశ తనలో కలిగించింది. ఎందుకో తెలుసా? హవ్వ ఒంటరిగా ఉంది. ఒంటరిగా ఉన్నప్పుడు ఆ మోసపు మాటలు చెప్పి మోసం చేసిందంట హవ్వని. అదే భర్త కూడా ఉంటే మోసపోద్దా? మోసపోద్ది. అలాగే భార్య కూడా ఉంటే మోసపోతాడా? మోసపోడు. అందుకే ఇక్కడ చెప్తున్న సందర్భం ఏంటంటే, ఒంటరిగా ఉన్నప్పుడు సాతాను ఏం చేస్తుందంట? మోసం చేస్తుంది. అందుకే ఎవరిని మోసం చేసేది? వీక్ పాయింట్ ఉన్న వాళ్ళని. ఎవరి బలహీనులో వారిని పాడు చేస్తుంది. ఆదం వీకా? అవ్వ వీకా?
అవ్వ
అవ్వే వీకు, ఆదాం వీక్ కాదు. ఇక్కడ ఏమన్నాడు తెలుసా? మోసపరిచిందని ఇక్కడ ఉన్నాడా? అపవాది సాతాను ఎవరిని మోసపరిచిందని ఉంది ఇక్కడ?
హవ్వను మోసపరిచినట్లు
హవ్వను మోసపరిచిందంట. హవ్వను మోసపరిచిందంట. ఇంకో విషయం చెప్తాను. తిమోతికి రాసినటువంటి పత్రిక, తిమోతి గారికి రాసినటువంటి మొదటి పత్రిక, అపోస్తుడైన పౌలు తిమోతి గారికి రాసినటువంటి మొదటి పత్రిక మనం బాగా ఆలోచించగలిగినట్లయితే ఇక్కడ కూడా ఒక అద్భుతమైన మాట మనకి కనిపిస్తూ ఉంటది. రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఏండి పదమూడవ వచనం. తిమోతి గారికి రాసిన మొద మొదటి పత్రిక నూట తొంభై ఒకటో పేజీలో ఉంది చూడండి. కొత్త నిబంధన
మొదట
మొదట
పాఠాంశంలో నూట తొంభై ఒకటో పేజీలో ఏండి రెండవ అధ్యాయము పదమూడవ వచనం.
మొదట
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 ఆదామును
ఆదామును,
ఆదామును
తర్వాత హవ్వయును
తరువాత
తర్వాత హవ్వయును నిర్మింపబడిన కారా మరియు ఆదాము
నిర్మింపబడిరి కా కారా మరియు ఆదాము మోసపర
మోసపోయి
మోసపరచబడలేదు గాని స్త్రీ మోసపరచబడి అపరాధములో పడింది అన్నాడు చూడండి.
స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను.
ఎవరు మోసపరచబడలేదు?
ఆదాము.
ఎందుకు మోసపరచబడలేదు?
ఆదాము మోసపోడు,
ఆదాము దగ్గర స్టెబిలిటీ ఉంది, భక్తి ఉంది. ఆదాము దగ్గర దేవుని యొక్క వాక్యం ఉంది. ఆదాము దగ్గర దేవుని యొక్క ఘనత ఉంది, మహిమ ఉంది. అందుకనే ఆదాము ఏమవలేదంట?
మోసపోలేదు.
మోసపరచబడలేదు. మరి ఎవరు మోసపరచబడ్డారు?
అవ్వ మోసపడ్డాడు.
అవ్వ మోసపరచబడింది. ఆదామును విడిచి తోటలోనికి వెళ్ళింది. తోటలోనికి వెళ్ళగానే ఆ మోసగాడు వచ్చాడు, మోసపరిచాడు, మోసపోయింది. ఎందుకు మోసపోయిందంటే భర్తను ఎడబాసింది. ఎవరిని ఎడబాసిందంట? భర్తను ఎడబాసింది కనుక, భర్తను విడిచిపెట్టి తోటలోనికి వచ్చింది కనుక సాతాను అవ్వను ఏం చేసిందంట? మోసం చేసింది అంటున్నాడు ఇక్కడ.
మోసపోడు.
అదే భర్త తోడుగా ఉండే మోసపరచబడదు. నేను ఇంకొక అద్భుతమైన రిఫరెన్స్ కూడా చెప్పి దాని వివరణ ఇచ్చి నేను ముగించేస్తాను. దేవుడు స్త్రీని పురుషుణ్ణి ఎలాగుండమని చెప్పాడు?
అన్నీ
ఎలాగుండమని చెప్పాడు? కలిసి ఉండమని చెప్పాడు. ఎలా ఉండమని చెప్పాడు?
కలిసి ఉంది.
ఒకవేళ పురుషుడు ఒంటరైనా స్త్రీ ఒంటరైనా ఎవరు బలహీనలు వాళ్ళని పడేస్తుంది. మనసు నిలపలేనప్పుడు, కోరిక కలిగినప్పుడు, ఆ వారిద్దరు దగ్గర లేనప్పుడు ఏదో ఒక కార్యంలో మనిషిని పడగొట్టడానికి ప్రయత్నం చేసే లక్షణం ఎవరి దగ్గర ఉందో తెలుసా?
మోసపడు సాతాను దగ్గర
సాతాను దగ్గర ఉంది. అందుకని సాతాను దగ్గర ఉన్నటువంటి ఈ లక్షణాన్ని బట్టి దేవుడు మనతో చెప్తున్నది ఏంటో తెలుసా? మీరు ఒకరిని ఒకరు ఏం చేయకూడదు అంటున్నాడు?
కలిసిమెలిసి ఉంది.
ఎడబాయకుడి. దేవుడు ఏం చేసాడు? వారిని జతపరిచాడు. దేవుడు జతపరిచిన వారిని ఏ మనుషుడును కూడా ఏం చేయకూడదు అన్నాడు? వేరు చేయకూడదు అని చెప్పాడు. వేరు చేయకూడదు అని చెప్పాడు. ఎవడైనా వేరు చేశాడా వాడు శాపగ్రస్తుడు అవుతాడు అని చెప్పాడు. ఇప్పుడు ఈమె భర్తను విడిచిపెట్టి దూరంగా వచ్చింది తోటలోనికి, సాతానికి దొరికేసింది. ఇప్పుడు సాతాని చేత మోసపు మాటలు వింది, మోసపు మాటల చేత అపరాధంలో పడిపోయిందంట. ఎక్కడ పడిపోయింది?
అపరాధం
ఆ చాలా మంది ఇప్పుడు స్త్రీలు కూడా పురుషులు లేనప్పుడు అనేకమైన మాటలు చెప్పేవారు మాటల్లో పడిపోయి ఎందులో పడిపోతారు? అపరాధాలలో పడిపోతారు.
అపరాధం
అందుకే మనం ఏమనకూడదు? మీకు ఒక ప్రసంగం చేశాను నేను. ఏం ప్రసంగం అంటే, చెప్పిన మాట వింటావా చెప్పుడు మాటలు వింటావా అని ఒక ప్రసంగం చేశాను నేను. విన్నారది ప్రసంగం? చెప్పిన మాట వింటావా
చెప్పుడు మాటలు.
చెప్పిన మాట
చెప్పుడు మాటలు వింటావా? చెప్పిన మాట వల్ల క్రమం ఉంది, చెప్పుడు మాటల వల్ల అపాయం ఉంది.
అక్రమం ఉంది. అందుకనే మనము మాటలు చెప్పినవి వినకూడదు. దేవుడు చెప్పిన మాట మానేసి సాతాను చెప్పుడు మాటలు వింది ఎవరు?
అవ్వ.
అవ్వ. మోసపరచబడింది, మోసపోయింది, కడకే శాపాన్ని కొని తెచ్చుకుంది. అపవాది మాట వినకపోతే శాపం ఉందా? అవకే లేదు.
లేదు.
ఏదైనా తోటలో చక్కగా పళ్ళు తెంపుకుని తినడమే వాళ్ళు. ప్రతి చెట్టు దగ్గరికి వెళ్ళి అలా తెంపుకుని తినడమే వాళ్ళ పని. కానీ ఆ ఘనతను, ఆ స్వాతంత్ర్యాన్ని పోగొట్టేసింది ఎవరు?
అవ్వ.
అవ్వ. అవ్వ వల్లనే పడింది ఇదంతా. మీరు బాగా గమనించగలిగినట్లయితే దేవుడు అద్భుతంగా రాశాడు. ఒంటరిగా ఉన్న స్త్రీ ఏమైపోయిందంట? మోసపోయి అపరాధంలో పడ్డదంట. మొదట ఎవరు నిర్మింపబడ్డారని ఉంది బైబిల్లో? ఆదాము. తర్వాత అవ్వ.
అవ్వ.
కానీ ఆదాము మోసపరచబడలేదంట. ఆదాము ఏం చేయబడలేదు?
మోసపరచబడలేదు.
మోసపరచబడలేదంట. కానీ ఎవరు మోసపరచబడ్డారు?
హవ్వ.
అవ్వ మోసపరచబడ్డది అని ఇక్కడ రాయబడింది. ఇంకో స్త్రీ గురించి నేను చూపించేసి నేను ముగించేస్తాను, బాగా అర్థం చేసుకోండి. ఒంటరిగా ఉన్న స్త్రీ యొక్క ఆలోచన ఎలా ఉంటుందో నేను చెప్తాను. ఏంటి? ఆది కాండము, ఆది కాండము చూద్దాం. ఆ స్త్రీ గురించి కూడా మనం చూద్దాం. ముప్పై ఏంటి ఆ ముప్పై తొమ్మిదవ అధ్యాయము, ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము
ఆరు వచ్చింది.
ఆరో వచనం కానించి మనం చదువుకుందాం.
అతడు తనకు
అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుడు తప్ప తనకేమి ఉన్నదో
యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో
ఏమి లేదో
ఏమి లేదో విచారించిన వాడు కాడు.
విచారించిన వాడు కాడు. యోసేపు రూపవంతుడును సుందరుడునై ఉండెను ఉండెను.
యోసేపు రూపవంతుడును సుందరుడునై ఉండుట ఉండెను.
అతడు తర్ అటు తర్వాత
అటు తరువాత
అతడు అటు తరువాత
తన యజమాని భార్య
అతని యజమానిని
అతని యజమానుని భార్య
యోసేపు మీద
కన్నువేసి
యోసేపు మీద కనువేసి
కన్ను వేసి తనతో
తనతో శయనించమని చెప్పెను.
తనతో శయనించుమని చెప్పెను.
శయనించుమని చెప్పెను. అయితే అతడు ఒప్పక నా యజమానుడు
అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమున్నదో అతడు ఎరుగడు.
నా వశవశము తన ఇంటిలో ఏముంది అతడు ఎరుగడు.
ఈ ఇంటిలో నాకంటే పైవాడెవడును లేడు.
ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడు?
నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి ఏదియు నాకు అప్పగింపక ఉండలేదు.
నీవు అతని భార్య అయినందున నిన్ను తప్ప
కాబట్టి నేను ఎట్లు ఇంత ఘోరమైన దుష్కార్యమును చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమానుని భార్యతో అనెను.
నేను దుష్కార్యము దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమాని భార్యతో దినము దినము
ఆ దినదినము ఆమె యోసేపుతో
దినదినము యోసేపుతో
యోసేపుతో మాట్లాడుచుండెను.
మాట్లాడుచుండెను గాని అతడు
ఆమెతో
ఆమెతో
ఆమెతో స్నేహించుటకైనను ఆమెతో
శయనించుటకైనను
స్నేహించుటకైనను ఆమెతో నుండుటకైనను
నుండుటకైనను ఆమె మాట వినిన వాడు కాడు.
ఆమె మాట వినువాడు కాడు.
అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో ఎవ్వరును, అదిగో చూడండి, స్త్రీ ఎలా ఉంది?
అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులతో ఎవరును అక్కడ లేరు.
ఒంటరిగా.
స్త్రీ ఎలా ఉంది ఇక్కడ? అమ్మా ఒంటరిగా ఉంది.
ఒంటరిగా ఉంది.
ఏం కలిగింది ఇప్పుడు?
దురాలోచన కలిగి
అది ఎవరు పెట్టారు?
సాతాను.
సాతాను. ఈవిడలో ఉందా ఆలోచన? యోసేపులో ఉందా?
లేదు.
యోసేపు మోసపరచబడలేదు. ఎవరు మోసపరచబడ్డారు? ఎవరు మోసపరచబడ్డారు?
స్త్రీ మోసం
పోతీఫర్ భార్య. ఇంటిలో ఎవ్వరు లేకపోవడం చూసి కాలర్ పట్టుకుంది. యోసేపు రూపవంతుడు, పరిశుద్ధుడు, భక్తి కలిగిన వాడు, దేవుడు అంటే భయము కలిగినటువంటి వాడు, చెడుతనమును విసర్జించినటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తితో సాతాను ఈమె ద్వారా అతన్ని పాడు చేయాలని, మోసపరచాలని, పడేయాలని ప్లాన్ చేసి ఈమెలో ఆలోచన కలిగించింది. ఈమె ఒంటరితనంలో ఆలోచన కలిగించింది. ఆయన ఒంటరిగానే వచ్చాడు, పడిపోయాడా? ఎందుకని? ఆయన మోసపరచబడలేదు. బైబిల్ చెప్తుంది, యథార్థమైనటువంటి హృదయముతో దేవుని వాక్యమును మన హృదయములో ఉంచుకుంటే ఎలాంటి చెడుతనము మన మధ్యన కనిపిస్తున్నా యోసేపులాగా ఆదాములాగా మనం కూడా ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి శక్తిని కలిగి ఉండగలం.
ఉండగలరు.
అలా ఉండాలన్నదే దేవుని యొక్క కోరిక. భక్తి అంటే అది ఎలా పడితే అలా ఉండటం కాదు భక్తి అంటే. అర్థమవుతుందండి? స్త్రీలు మాటలలో మోసపరచబడతారు, అపరాధంలో పడిపోతారు. సమస్యలు ఎందుకు వస్తాయి అనుకుంటున్నారు? సమస్యలు ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నారు? దీనివల్లే ఒంటరితనములు, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినడం వల్ల ఆ మోసపు మాటలు నిన్ను మోసం చేసి నిన్ను ఎక్కడ పడేస్తున్నాయంట? అపరాధంలో పడేస్తాయంట. అందుకే స్త్రీ ఎలా ఉండకూడదంట? ఎలా ఉండకూడదంట? ఒంటరిగా ఉండకూడదు. బయటికి వెళ్ళామా భర్తతో వెళ్ళాలి. అండి బయటకు వెళ్ళినా లోపలికి వచ్చినా ఎలా ఉండాలంట? ఇద్దరం కలిసి వెళ్ళాలి, ఇద్దరు కలిసి రావాలి. అప్పుడు ఏముండదు? అపరాధములో పడేటువంటి పరిస్థితి మనకే ఉండదు.
రాదు.
ఇంకోటి ఏముండదు? సాతానికి అవకాశము దొరకదు.
దొరకదు.
అది ఎప్పుడు దొరికిద్దా అని చూస్తుంది మన కోసం. ఒంటరిగా ఉంటావా? ఒంటరిగా ఉన్నప్పుడు ఎప్పుడు పడదామని నిన్ను చూస్తూ ఉంటది.
నువ్వు పడకుండా ఉండాలంటే నీలేముండాలి? దేవుని వాక్యం ఉండాలి, భయం ఉండాలి.
వాక్యం
వాక్యంతో పాటు ఏముండాలి మనతో?
భయం ఉండాలి.
భయము
భయం. వాక్యం అంటే దేవుడు ఉన్నట్టు మనలో ఏంటి? దేవుడు మనలో ఉండాలి. ఆ దేవుడు మనలో ఉంటే మనకేముంటది? దేవుని భయం ఉంటది. దేవుని భయము మనకుంటే పాపము చేయడానికి ఎవడో కూడా ఒప్పుకోడు. యోసేపులో ఎవరి భయం ఉంది?
దేవుని భయం,
దేవుని భయం ఉంది. అందుకే పాపము చేయడానికి అవకాశం ఉంది. యవనస్తుడు వివాహం కాలేదు, ఆ వయసులో పాపం చేసేటువంటి ఆ ఆ పరిగాణము కూడా అతనికే ఉంది. వెళ్ళిపోయాడా? వెళ్ళలేదు. కారణం ఏంటంటే దేవునికి భయపడ్డాడు. ఎవరికే?
దేవునికి
పోతీఫరికి కాదు. ఐగుప్తు దేశంలో ఉన్న పోతీఫరికి కానీ పరో రాజ్యాంగానికి కానీ భయపడలేదు. ఎవరికి భయపడ్డాడు?
దేవునికి.
దేవునికి భయం.
సృష్టికర్తకి భయపడ్డాడు. పాపమునకు దూరముగా పారిపోయాడు. ఆమె చేతిలో ఏంటి పాపాన్ని ఆ ప్రేరేపిస్తున్నటువంటి ఆమె చేతిలో చట్టను విడిచిపెట్టి, సొక్కాన్ని విడిచిపెట్టి ఏం చేశాడంట? పరుగు పరుగున పారిపోయాడు. స్త్రీ ఒంటరిగా ఉన్న, పురుషుడు ఒంటరిగా ఉన్న బలహీనులను దే సాతాను ఏం చేస్తుందమ్మా? మోసపరుస్తుంది. మోసంలో పడిపోకూడదు. మోసంలో పడిపోయామా మనం ఎందులో పడిపోతామంట?
అపరాధం,
అపరాధములో, అంటే నష్టాలలో పడిపోతాం, శాపాలలో పడిపోతాం. ఆమె దేంట్లో పడిపోయింది? అపరాధములో పడింది కనుక ఏం తెచ్చుకుంది? శాపం తెచ్చుకుంది.
శాపం.
ఏంటా శాపం? ముగించేస్తాను. ఏంటా శాపం?
తెంపుకుని తినే స్థాయి నుంచి వండుకు తినే స్థాయికి
ఏండి శాపం ఏంటి? నీవు వేదనతో పిల్లలను కందువు.
కందుకు.
నీ వేదన, నీ గా నీ ప్రసవ వేదన మిక్కిలి నేను హెచ్చించెదను అని దేవుని చేత ఏం పొందిందో తెలుసా? శాపం పొందింది. ఏదెను తోటలో నుంచి బయటికి నెట్టివేయబడింది. ఎందుకని? భర్త లేకుండా ఒంటరిగా వెళ్ళింది కనుక. మనం కూడా స్త్రీ అయినా పురుషుడైనా, స్త్రీ అయితే భర్తను కూడబెట్టుకెళ్ళాలి, పురుషుడైతే భార్యను కూడబెట్టుకుని వెళ్ళాలి. ఇద్దరు వెళ్ళారనుకో ఎలాగుంటది? మోసపరిచేబడే అవకాశం ఎవరికి కూడా ఉండదు, ఎవ్వరికీ ఉండదు. అందుకని దేవుడు మంచి మాటలు మనకి ఎంత బాగా రాయించాడో చూడండి. చూసారా? పోతీఫర్ భార్య కూడా ఎలాగుంది? ఒంటరిగా ఉంటే ఏమొచ్చేసింది ఆవిడికి? ఏమొచ్చింది?
వేదన, దురాలోచన.
దురాలోచన.
కామకోరిక, కామకత్వంతో ఆ కోరిక కలిగినటువంటి ఆ స్త్రీ ఆ పురుషుణ్ణి పాడు చేయాలని చేసింది. అతడు దేవునికి భయపడిన వాడు కనుక షర్ట్ను విడిచిపెట్టి పారిపోయాడు. ప్రియమైన వారులారా, అందుకే స్త్రీలైన వారు ఒంటరిగా ఉండకూడదు. ఒంటరిగా ఉన్నారా? ఒకవేళ ఒంటరిగా ఉంటే ఏం చేయాలి? ప్రార్థన చేయటము, వాక్యం చదువుకోవటము ఇవి ఉండాలి తప్ప వాళ్ళింటికి వెళ్దాము వీళ్ళింటికి వెళ్దాం అనుకున్నాం అనుకోండి, అక్కడే బయలుదేరుతుంది. ఎవరు?
సఫలాలు.
సాతాను. ఒంటరిగా ఉన్నప్పుడు ఎవడింటికి వెళ్ళకూడదు, పురుషుడైనా స్త్రీ అయినా.
ఉమ్.
స్త్రీ అయినా పురుషుడైనా ఒంటరిగా ఇంకొకరింటికి మనము వెళ్ళకూడదు.
వెళ్ళ
అలా వెళ్ళినప్పుడే జరుగుతాయి. అందుకని దేవుడు మన మహాజ్ఞాన గ్రంథంలో మనకి రాయించినటువంటి సందర్భం చూడండి. ఎవరు మోసపరచబడిపోయారు?
అవ్వ.
స్త్రీ. ఎందుకంటే అందుకే చెప్పాడు పేతురు గారు ఏమన్నాడు తెలుసా? స్త్రీ భార్య అల్పమైన ఘటం. ఏ ఘటం అంట?
అల్పమైన
అల్పమైన ఘటం. త్వరగా మోసపు మాటలను నమ్ముతుందంట. ఏ మాటలు నమ్మిద్ది?
మోసపు
మోసపు మాటలను నమ్మి మోసపోతుందంట. అందుకే అల్పమైన ఘటమైన భార్యను కూడబెట్టుకుని జ్ఞానము చెప్పున వారితో కాపురం చేయండి అంటాడు. బాగా ఆలోచించండి మీరు అందరు కూడా. ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒంటరిగా ఉన్నప్పుడు ప్రార్థన చేయండి, వాక్యాన్ని చదవండి, ఎవరింటికి వెళ్ళొద్దు, మీ ఇంట్లో మీరు కూర్చుని చేసుకోండి. ఎప్పుడైనా మీకు బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు మీ భర్తను తీసుకెళ్ళండి, లేకపోతే బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు భార్యలను తీసుకెళ్ళండి. పురుషులైతే భార్యలను తీసుకెళ్ళాలి, స్త్రీలైతే భర్తను తీసుకెళ్ళాలి, పిల్లలైతే తల్లిదండ్రులను తీసుకెళ్ళాలి.
భర్తను తీసుకుని
తల్లినో తండ్రినో ఎవరొకరిని తీసుకుని వెళ్ళాలి. పిల్లలు పురుషుడైనా స్త్రీ అయినా పిల్లలు ఏం చేయాలి? తండ్రి కూడాను తల్లి కూడాను వెళ్ళాలి. ఇది కూడా పాపంలో పడేసేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆ మాటలు చెప్పడానికి నాకు అవకాశం లేదు. ఇంకొక మాట ఏంటి, ఈ తల్లిదండ్రుల్ని విడిచి వెళ్ళిపోయినటువంటి ఒక స్త్రీ గురించి చెప్పేసి నేను ముగించేస్తాను. యాకోబు కుమార్తె ఉంది కదా, యాకోబు కుమార్తె ఆ దేశపు వారిని చూడాలని కన్యకలను తీసుకుని వెళ్ళిందంట. ఎవరిని తీసుకెళ్ళలేదు? పెద్దోళ్ళు ఎవరిని, తల్లి తండ్రిని ఎవరిని తీసుకెళ్ళలేదు, అన్నదమ్ముల్ని ఎవరిని తీసుకెళ్ళలేదు, ఒంటరికి వెళ్ళిపోయింది. ఆ దేశపు రాజు ఆ కొడుకు ఏం చేశాడంటే ఆమెను పాడు చేసాడు. ఇలాంటి బోర్డు ఉన్న బైబిల్లో మీకు చెప్పాలని చాలా టైము మనకి పడుతుంది. చెప్తాను మీకు ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా వ్యవస్థీకరణ చేసి చెప్తాను. ఇప్పుడు ఇవి ఇక్కడ చూడండి, స్త్రీ ఒంటరిగా ఉండటం మంచిది కాదు.
మోసపరచబడుతుంది, మోసంలో పడిపోద్ది, అపరాధంలో పడిపోద్ది. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా తల్ల వంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, ఇప్పటి వరకు నీ పిల్లలు నీ మాటలు విన్నారు. విన్న మాటలు వ్యర్థంగా విడిచిపెట్టకుండా వారి హృదయాంతరంగాలలో వాటిని నెమరు వేసుకుంటూ నీ కొరకు బ్రతికే భాగ్యము ధన్యత వారికి దయచేయమని ప్రార్థిస్తూ, మా ప్రభా మరి ఈ సమయంలో కూడి వచ్చిన ప్రతి బిడ్డని మీరు చల్లగా కాపాడండి. వారి అవసరతలు అక్రతలు అన్నీ కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాను. నీవు నాకు ఇచ్చినటువంటి భార్య, ఇద్దరు కుమారులు కుమార్తెను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయుష్ని ఉండి ఆరోగ్యం దయచండి. దు దుష్టుని నుండి దుష్టుని ఆలోచనల నుండి మమ్మల్ని తప్పించి మీ తోడు మీ కాపుదల్లో మీరు ఎక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి కాపాడి మీ పరిచర్యలో ముందుకు నడిపించండి. నీ దాసుడైన నాకు మా ప్రభా జ్ఞానమును తెలివిని వివేచన కలిగించి ఇంకా నీ మాటలు నీ పిల్లలకి అలాగ వివరించవలను తగినటువంటి శక్తివంతమైనటువంటి జ్ఞానపు మాటలు నా నోట నుండి మీ పిల్లలకు నాయన విశ్లేషించుటకు మా ప్రభా తగిన జ్ఞానము తెలివి వివేచన కలిగిస్తారని కొడుకును ముగించుకుని మా గృహాలకు వెళుచుండగా నెమ్మదిని సమాధానాన్ని మాతో నుంచి నడిపించమని యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి కృప, ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు నిత్యం సదా మాకును సకల పరిశుద్ధులకు ప్రార్థించబడిన అంశములని నెరవేర్చబడ్డకు సదా తోడైండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. I love you. God bless you.